హలో ఫ్రెండ్స్, ఏంజల్ వన్లో అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత మీరు ట్రేడింగ్ చేయాలంటే ముందుగా ఫండ్స్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ వీడియోలో మనం ఏంజల్ వన్ అకౌంట్లో ఫండ్స్ ఎలా యాడ్ చేసుకోవాలనేది తెలుసుకుందాము. సో ఈ ప్రాసెస్లో ముందుకెళ్లే ముందర జస్ట్ ఫ్రెండ్స్, మీరు ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ మనకి ఏంజల్ వన్ యాప్ ఈ విధంగా మీకు కనిపిస్తుంది. సో దీన్ని మనము క్లిక్ చేద్దాము. యాప్ ఓపెన్ చేసిన తర్వాత మీరు లాగిన్ చేయడానికి మీరు 4 డిజిట్ పిన్ ఏదైతే సెట్ చేసుకున్నారో దాన్ని ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ మీరు లాగిన్ పిన్ మర్చిపోతే కనుక ఫర్గాట్ లాగిన్ పిన్ ద్వారా మీరు కొత్త లాగిన్ పిన్ అనేది కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ లాగిన్ పిన్ ఎంటర్ చేసిన తర్వాత మనము ఇప్పుడు యాప్లోకి ఎంటర్ అయ్యాము. మన అకౌంట్ ఓపెన్ అయింది. సో ఇక్కడ ఏంటంటే మనకి ఫండ్స్ ముందుగా యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ మీకు ట్రేడింగ్ చేయాలంటే స్టాక్స్ లిస్ట్ అంతా కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. సో ముందుగా మనము ఫండ్స్ యాడ్ చేసుకోవడం ఎలాగో తెలుసుకుందాం ఈ వీడియోలో. సో అకౌంట్ మీద క్లిక్ చేద్దాము. క్లిక్ చేయగానే ఇక్కడ మీకు విత్డ్రా, add funds ఇలా రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. సో మనం ఇప్పుడు ఫండ్స్ యాడ్ చేసుకోవాలి కాబట్టి add funds మీద క్లిక్ చేద్దాము. సో ఇక్కడ ఏదైతే మీరు బ్యాంక్ అకౌంట్ని రిజిస్టర్ చేసి ఉంచారో ఈ ఏంజల్ వన్ యాప్లో, సో ఆ బ్యాంక్ అకౌంట్ని ఇక్కడ సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. మీరు రెండు బ్యాంక్ అకౌంట్స్ కనుక యాడ్ చేస్తుంటే అందులో ఏ బ్యాంక్ అకౌంట్ నుంచి మీరు ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నారో అది మీరు సెలెక్ట్ చేయొచ్చు. సింగిల్ బ్యాంక్ అకౌంటే ఉంటే కనుక బై డిఫాల్ట్ దాని నుంచే మీకు అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. సో ఇక్కడ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడానికి కూడా మీకు పేమెంట్ మెథడ్లో మీకు మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. సో యూపీఐ ద్వారా అంటే మీరు Paytm, Bhim or any other apps ద్వారా, అదర్వైజ్ సెపరేట్గా PhonePe app or Google Pay app కూడా మెన్షన్ చేశారు. ఆర్ నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా మీరైతే అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయవచ్చు. సో ఇప్పుడు ఇక్కడ ఈ వీడియోలో మీకు యూపీఐ ద్వారా మరియు నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా మీకు ఎలా ట్రాన్స్ఫర్ చేయవచ్చు అనేది చూపిస్తాను. సో ఇక్కడ ముందుగా మనము అమౌంట్ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ 500 రూపీస్ అనేది నేను ఎంటర్ చేశాను. మీరు యూపీఐ ద్వారా 2 lakh rupees దాకా సింగిల్ ట్రాన్సాక్షన్లో మీరైతే యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఫోన్పే యాప్ ద్వారా నేను చేసి చూపిస్తున్నాను. So guidelines for UPI payments. So you must use a bank account registered with Angel One through the payment process. So ఇవన్నీ కూడా మీకు ఇక్కడ ఉంటాయి. So for successful payment you can either use SBI bank account or UPI app. So ఏదన్నా ప్రొసీడ్ టు add funds అనేసి ఇక్కడ మీరు క్లిక్ చేయవలసి ఉంటుంది. సో ఇప్పుడు మనము ఫోన్పే యాప్కి రీడైరెక్ట్ అయ్యాము. సో ఇక్కడ మీరు బ్యాంక్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు అక్కడ ఏంజల్ వన్లో ఏ బ్యాంక్ని మీరు సెలెక్ట్ చేశారో దాన్నే ఇక్కడ కూడా సెలెక్ట్ చేయాలి. ఒకవేళ మీకు వేరే బ్యాంక్, రెండు బ్యాంకులు ఉన్నప్పుడు వేరే బ్యాంక్ మీరు సెలెక్ట్ చేస్తే కనుక ఫండ్స్ ట్రాన్స్ఫర్లో ప్రాబ్లం రావచ్చు. సో అక్కడ ఎస్బీఐ నేను లింక్ చేశాను కాబట్టి మళ్ళీ ఇక్కడ ఎస్బీఐనే సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసిన తర్వాత పే మీద మళ్ళీ క్లిక్ చేయండి. ఇక్కడ ఏదైతే మీరు యూపీఐ పిన్ ఉంటుంది కదా మీ బ్యాంక్ది, అది ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత క్లిక్ చేయండి.
సో ఇక్కడ చూసారు కదా, ఏంజల్ వన్కి ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అనేసి మీకు వస్తుంది. సో ఇప్పుడు ఏదైతే ఇందాక చూసాం కదా, ఇందాక 0 రూపీస్ ఉండింది, ఇప్పుడు మనము యాడ్ చేసిన 500 రూపీస్ ఇక్కడ మనకి రిఫ్లెక్ట్ అవుతుంది. సో ఈ విధంగా మనము ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా, నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా ఎలా ఫండ్స్ యాడ్ చేయొచ్చు అనేది తెలుసుకుందాము. సో మళ్ళీ ఇక్కడ యాడ్ ఫండ్స్ మీదే క్లిక్ చేశాను. వ్యూ ఆల్ పేమెంట్ మెథడ్స్ అనేది క్లిక్ చేద్దాము. సో ఇక్కడ చూస్తే కనుక మళ్ళీ ఇక్కడ మనకి నెట్ బ్యాంకింగ్ అనేసి ఆప్షన్ వచ్చింది కదా, సో దీన్ని సెలెక్ట్ చేద్దాము. సో ఇక్కడ మళ్ళీ మనం ఫస్ట్ అమౌంట్ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను మళ్ళీ 500 రూపీస్ ఎంటర్ చేస్తున్నాను. నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా మీరు మినిమం 50 రూపీస్తో కూడా మీరైతే నెట్ బ్యాంకింగ్ ద్వారా ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవచ్చు. సో ఇక్కడ నెట్ బ్యాంకింగ్ క్లిక్ చేద్దాము. Proceed to add funds. So ఇప్పుడు ఏదైతే ఉందో మీరు ఏ బ్యాంక్ అయితే మీకు యాడ్ చేసుకున్నారో వాళ్ళ వెబ్సైట్కి మీరు రీడైరెక్ట్ అవుతారు. సో ఇక్కడ నుంచి మీరు మీ యూజర్ ఐడి, పాస్వర్డ్ అన్నీ ఎంటర్ చేసుకుని లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. యూజర్ నేమ్, పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ మీద క్లిక్ చేద్దాము. సో ఏదైతే ఇప్పుడు మీకు మీ బ్యాంక్ అకౌంట్లోకి మీరు లాగిన్ అయ్యారు. సో ఇక్కడ మీరు అమౌంట్ అంతా వెరిఫై చేసిన తర్వాత కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. సో ఓటీపీ అనేది ఇక్కడ మనకి ఓటీపీ వస్తుంది, అది ఎంటర్ చేసుకోవాలి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. So your payment was successful అనేసి మెసేజ్ అయితే మనకు వచ్చింది. సో ఇక్కడ చూసారు కదా, ఇందాక 500 రూపీస్ ఉండింది, ఇప్పుడు మరో 500 మనము నెట్ బ్యాంకింగ్ ద్వారా యాడ్ చేసాము. సో అది ఇప్పుడు 1000 రూపీస్ అనేసి అయితే అయింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ఏంజల్ వన్ అకౌంట్లో యాడ్ ఫండ్స్ అనే ఆప్షన్ ద్వారా మీరైతే యూపీఐ ద్వారా కానీ లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా ఫండ్స్ అనేవి అయితే యాడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.